నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, జాబ్ పర్మనెంట్ అవ్వాలి అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే స్టేబుల్ అవ్వటం, పర్మనెంట్ ఇన్ the sense stable గా లేదండి, 6 నెలలు ఒక దగ్గర చేస్తే ఏదో ఒక హర్డల్ అయితే ఉంది జాబ్ విషయంలో అని అనేవాళ్ళు, అసలు జాబే రావట్లేదండి అని అనేవాళ్ళు కొంతమంది. బాధ అనిపిస్తుంది కదా, జాబ్ ఉంటేనే కదా ఒక ధైర్యం ఉంటుంది. అస్సలు ఏది దొరకని పరిస్థితి ఏంటి, మరీ అన్యాయం, అసలు దొరకట్లేదండి అని అంటారు. మరి ఇట్లాంటి పరిస్థితులు అన్ని చక్కబడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
ఫస్ట్ జాబ్ రావడానికి చూద్దాం పద్మిని. గోధుమలు తీసుకోవాలి. ఒక కిలోంపావు గోధుమలు చక్కగా తీసుకొచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఒక కంటైనర్ పెట్టుకోండి. ఇందులో ఎలాగో మీకు కవర్లో ఉంటే ఉండనివ్వండి, లేదు ఒక కంటైనర్లో పెట్టేసుకొని ఇంకో ఖాళీ కంటైనర్ కూడా పెట్టుకోండి. అది మీకు ప్లాస్టిక్దా స్టీల్దా మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టుకోండి. ఓకే, అలా గుప్పెడు గోధుమలు తీసుకొని పట్టుకొని బాబా గారిది ఆ అష్టోత్తర నామాల్లో సాయిబాబా గారిది నామం ఉంటుందన్నమాట. ఓం భుక్తి ముక్తి స్వర్గాప వర్గదాయ నమః. ఓకే, ఈ సిరీస్లో మనం బాబా గారి నామాలన్నిటి కూడా ఎలా బాగా పనిచేస్తాయి, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రెమెడీ ఉంటుంది, మనం చెప్పుకుంటూ వెళ్దాము.
షూర్ షూర్.
ఈ నామాన్ని 108 సార్లు చదవాలి. ఓం భుక్తి ముక్తి స్వర్గాపవర్గదాయ నమః అనే నామాన్ని 108 సార్లు చదివిన తర్వాత ఈ గుప్పెళ్ళలో ఉన్న గోధుమలు ఖాళీ కంటైనర్లో వేసేసుకుంటాం. అట్లా రెండో రోజు కూడా మళ్ళీ గోధుమలు తీసుకొని మళ్ళీ 108 సార్లు చదివి మళ్ళీ మూడో రోజు అలా కిలోంపావు గోధుమలు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ కంప్లీట్ కాకపోయినా మన గుప్పెళ్ళు ఒక్కొక్కళ్ళవి ఒక్కొక్క సైజులో ఉంటాయి, కాకపోయినా కూడా తర్వాత లాస్ట్ రోజు అన్ని గోధుమలు చక్కగా రెండు చేతులతోనూ పట్టేసుకొని అదే కంటైనర్లో ఉన్న దాని మీదే చెయ్యండి.
సైజులో ఉంటుంది చేతులు.
తర్వాత ఒక్క మిగిలిన వాటి కోసం కూడా 108 సార్లు చదివేసి కలిపేసుకోండి చక్కగా. కలుపుకొని అవి బాబా గారి ధునిలో వేయడానికి అని చెప్పి ఇవ్వండి.
వేయచ్చా లేకపోతే మనమే డైరెక్ట్గా
వేయచ్చు.
ఒక ఆస్కారం వేయకుండా కొంచెం కొంచెం.
కిలోంపావు గోధుమలు ఒకేసారి ఇట్లా వేయకుండా సన్నగా ధార ధారగా పోసుకుంటూ వెళ్ళొచ్చు, లేకపోతే వాళ్ళకన్నా ఇవ్వచ్చు వేయండి అని చెప్పి. అలా కాదు అంటే గనక ఇంకా మంచి రెమెడీ ఏంటంటే కొన్ని గోధుమలు ఏమో దునిలో వేసి మిగిలిన కొన్ని గోధుమలు ఒక పిండి పట్టించారనుకో చక్కగా చపాతీలు చేసి అక్కడ బాబా గారి గుళ్ళో పంచడం అన్నమాట. అలా కూడా చేస్తే చాలా మంచిది.
రైట్.
తప్పకుండా జాబ్ వస్తుంది. నేను చాలా మందికి రెమెడీ చెప్పాను, తప్పకుండా జాబ్ వస్తుంది అనమాట.
రైట్.
43 డేస్ లోపలే వస్తుంది, కానీ 43 డేస్ మళ్ళీ కంటిన్యూ చేయాలన్నమాట.
అంటే
జాబ్ వచ్చిన తర్వాత మానకూడదు.
మానకూడదు.
జాబ్ వచ్చినా 15 రోజులకు జాబ్ వచ్చేస్తుంది, మధ్యలో వచ్చేస్తుంది.
ఓ అలా అంటున్నారా? మధ్యలో జాబ్ వచ్చేసినా 43 డేస్ చేయాలి.
43 డేస్ చేయాలన్నమాట.
ఓకే,
తప్పకుండా జాబ్ వస్తుంది.
రైట్. ఏ రోజు మొదలు పెట్టమంటారు?
గురువారం నాడు మొదలెట్టాలి. మనం బాబా గారికి చేస్తున్నాం కాబట్టి గురువారం నాడు మొదలు పెట్టాలి.
ఒకవేళ ఏదైనా అనివార్య పరిస్థితులు వచ్చాయి, ఏదైనా ఊరు వెళ్ళటము, పీరియడ్స్ రావటము, ఇట్లాంటివి వస్తే మధ్యలో ఒకవేళ ఆటంకం వస్తే
గోధుమలు తీసుకెళ్ళడమే. <chuckles> ఉన్న గోధుమలు పూజ చేసిన గోధుమలు ఉంచేసేసుకొని మిగిలిన గోధుమలు తీసుకెళ్ళడం.
తీసుకెళ్ళిపోవడం.
అలా రాకుండా ఉండడం అనేది బెస్ట్ ఎప్పుడైనా కూడా. ఆడవాళ్ళు చేస్తే గనక ఆ ఫస్ట్ 4 రోజులు వదిలేసి 5వ రోజు మారు నీళ్ళు అయిన తర్వాత చేసుకోవడం అనమాట.
రైట్. ఏ సమయంలో చేసుకోమంటారు ఇది?
పొద్దున్న పూట చేసుకోవడం చాలా మంచిది.
రైట్.
మార్నింగ్ అవర్స్లో చేసుకోవడమే మంచిది. మీకు ఏమైనా బాబా గారికి ఇంకేమైనా పూలు పళ్ళు ఏమైనా అర్పించడం అట్లాంటివి ఏమైనా కూడా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా పని అవుతుంది.
గురువు కాబట్టి ఖచ్చితంగా మనకి ఉద్యోగం రావడానికి ఆయనే, అసలు ఆయన ప్లే చేయని పోర్ట్ఫోలియో అంటూ ఏది ఉండదు <laughs> కదా. ఉద్యోగం కూడా డెఫినెట్లీ. రైట్ అక్క.
అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో.
ఇక ఇప్పుడు స్టేబుల్ అవ్వటం
నేను కొంతమందిని చూస్తాను, నాకు అవ్వడానికి చాలా జూనియర్ అండి, కానీ నా మీద చాలా ఫేస్ చేయాల్సి వస్తుందండి అని చెప్తూ ఉంటారు అనమాట.
ముందుకెళ్ళ. యా యా.
ఆ అమ్మాయి సీనియరా నేను సీనియరా అర్థం కావడం లేదంటూ ఉంటారు. లేదు అంటే గనక మమ్మల్ని వేరే పని మాకు అప్పచెప్తున్నారండి అంటారు. లేదంటే గనక చాలా పని డంప్ చేస్తున్నారు మమ్మల్ని. ఇలాంటి ఇబ్బందులు ఏమన్నా పడితే గనక శనివారం నాడు ఏం చేస్తారు మీరు అని అంటే ఆవ నూనె తెచ్చుకోండి, అంటే మస్టర్డ్ ఆయిల్ అనమాట. ఆవ నూనె తెచ్చుకొని చక్కగా ఇంట్లో దీపం పెట్టచ్చు. శని భగవానుడిని తలుచుకుంటూ దీపం పెట్టచ్చు. అలాగే గుడికి వెళ్ళి మీరు అక్కడ 9 నవగ్రహాలు ఉంటాయి కదా, శని భగవానుడి దగ్గర మస్టర్డ్ ఆయిల్ చక్కగా దీపం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ఉండే నవగ్రహాలకైతే చాలా మంచిది, చాలా యాక్టివ్గా ఉంటాయి అక్కడ, మంచి ఎనర్జీ అనేది ఉంటుంది అనమాట అక్కడ పెట్టడం.
రైట్.
అలాగే ఆవ నూనె ఒక కిలో పావు తీసుకోండి. చూసి నెలకు ఒకసారి ఈ పని చేయండి. ఒకసారి మట్టి కుండలో ఇట్లా ప్రమిదలాగా పెద్దగా ఉంటుంది, అందులో నూనె పోసేసుకొని ఒకసారి మీ ఛాయను చూసుకోండి, అంటే మీ నీడని చూసుకోండి, ఫేస్ చక్కగా కనిపిస్తుంది నూనెలో.
ఫేస్.
అది తీసుకొని వెళ్ళి గుళ్ళో, ఆంజనేయ స్వామి గుళ్ళో ఇచ్చేసేయండి. వాళ్ళది దీపం పెట్టడానికి కానీ దేనికైనా ఉపయోగించు నువ్వు, అది చాలా బాగా పనిచేస్తుంది.
రైట్.
ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ తీయడానికి అని చెప్పి చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే. అద్భుతం. ఈ రెమెడీస్ చేసుకుని డెఫినెట్ గా ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందుల నుంచి అధిగమించవచ్చు. అధిగమించిన తర్వాత గ్రాటిట్యూడ్ ఎలా చెప్పాలి?
ఆంజనేయ స్వామి గుళ్ళో ఇస్తున్నాం కదా! అది రెమెడీ. అప్పుడైతే మాత్రం చపాతీలు పంచిపెట్టండి. జాబ్ వచ్చేసిన తర్వాత చపాతీలు పంచిపెట్టండి.
ఎలాగో.
మీరు ఒకటి, మీరు ఎవరితోన్నా చేయించని కూడా చేయించవచ్చు, మీరే చేయాలని ఏం లేదు. ఎవరన్నా హెల్ప్ తీసుకుని కూడా మీరు చేసుకోవచ్చు. అలా చపాతీలు అవి పంచిపెట్టండి. దీనికి మాత్రం ఏం చేస్తారంటే అరటిపళ్ళు పంచిపెట్టండి. చాలా ఇష్టం. మెత్తటివి ఏవైనా కూడా ఆంజనేయ స్వామికి ఇష్టంట. మామిడి పళ్ళు సీజన్ కాబట్టి మామిడి పళ్ళు ఇవ్వచ్చు, లేదు అంటే కనుక అరటి పళ్ళు ఇవ్వచ్చు. మెత్తగా అంజీర్ పళ్ళు ఉంటాయి ఇట్లా వెంటనే ఇలా కొరకంగానే, జామ పళ్ళు ఒకటి, ఇలా మెత్తటివి ఏమైనా కూడా ఇవ్వచ్చు అనమాట. స్వామికి చాలా ఇష్టంట, మెత్తగా ఉన్న పళ్ళు అంటే ఇష్టంట ఆంజనేయ స్వామికి. మనం ఈ రెమెడీ ఆంజనేయ స్వామి గుళ్ళో చేస్తున్నాం కాబట్టి తప్పకుండా పంచండి. అసలు పని అయిపోయింది అనుకోని ఫస్ట్ రోజే ఒక 2 జామకాయలు కూడా ఇవ్వండి.
అదే
ఈజీగా నెక్స్ట్ శనివారం కల్లా బాస్ లోను వాళ్ళలోను మార్పు వస్తుంది తప్పకుండా.
రావాలి. ఎందుకంటే ఒక 8 గంటలు అలా ఒక పడని ప్రదేశంలో ఉండి పని చెయ్యాలి అని అంటే చాలా చికాకుగా అనిపిస్తుంది.
అందులో జాబ్ అనేసరికి మనం ఈఎంఐలు పెట్టుకుంటాం కదా పద్మిని.
<chuckles> ఇవో తోకలు ఉన్నాయి.
6 నెలలు జాబ్ అనేసరికి ఈఎంఐ ఉంటుంది, దానికి తగ్గ ఈఎంఐ ఉంటుంది.
తోక. యాహ్! యాహ్!
మా నాన్నగారు చెప్పేవారు మంచి జాబ్ ఉండాలి అది అని అంటే, మా నాన్నగారు అనేవారు మంచిదంటే, అంటే అప్పట్లో ₹1,00,000 రావడం అంటే చాలా గ్రేట్ కదా 20 years before.
హ్మ్.
అలా ఉండాలి అని అంటే ఏముందిలే నాన్న, 1,00,000 వస్తే 70,000 ఈఎంఐ కనపడుతూ ఉంటుంది.
<chuckles> హ్మ్.
అట్లా అనుకోవద్దు, అప్పు లేని జీవితం ఉండాలి, ఎక్కడ కూడా మనం ఎవరికి అప్పు ఉండకూడదు అనేది ఉండాలి, అప్పు లేకపోవడమే అసెట్ అని అనేవారు.
హ్మ్. ఖచ్చితంగా.
ఇప్పుడు కరెక్ట్గా నిజం అనిపిస్తుంది నాకైతే.
ఎన్ని కేసెస్ చూసిన తర్వాత డెఫినెట్‌లీ.
ఎంత వచ్చినా అంత ఈఎంఐ ఉంటుందండి, ఏముందండి అన్ని ఈఎంఐస్కి వెళ్ళిపోతున్నాయి అని అంటారు. అంటే మనం ఇల్లు కట్టుకున్నా కారు కొనుక్కున్నా మనది అనేది ఫీలింగ్ రాదనమాట.
హ్మ్. ఫీలింగ్ రావాలంటే
బ్యాంక్ కట్టాలండి అని చెప్తూ ఉంటాం మనం.
హ్మ్. ఇల్లు సొంతం ఇల్లు అనే ఫీలింగ్ ఇప్పుడు నాకు గూడా. <chuckles> సొంతం ఇల్లు అన్న ఫీలింగ్ 20 ఏళ్ల తర్వాత వస్తుందేమో.
<laughs>
ఈఎంఐ క్లియర్ అయ్యాక.
<laughs>
<laughs> రైట్. ఓకే.
అంటే ఎందుకలా అంటే ఈ టెన్షన్ వల్ల అనమాట. జాబ్ ఎప్పటికప్పుడు మనము నిరూపించుకోవాలి.
హ్మ్.
కొన్ని కొన్ని జాబ్స్ ఉంటాయి ఎప్పటికప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఉండాల్సి వస్తుంది, ఎప్పటికప్పుడు మనం ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది, టాస్క్లు ఉంటాయి.
టార్గెట్స్ ఉంటాయి. హ్మ్. హ్మ్.
అలాంటి వాటిల్లో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. హనుమాన్ చాలీసా ఒకటి మీరు చదవండి, ఎంత బాగా పనిచేస్తుందో మనకు అనిపిస్తుంది ఇది చాలా రోజుల నుంచి ఉన్నది కదా పాత రెమెడీ అనిపిస్తుంది.
హ్మ్. రైట్.
అలా అనుకోవద్దు. హనుమాన్ చాలీసా చదవండి, ఎవ్వరు మీ జోలికి రారు, మీ పని సులువుగా. మాకు గవర్నమెంట్ జాబ్ రావాలి అంతే.
రైట్. చేసుకోండి తప్పకుండా. చాలా అద్భుతంగా వివరించారక్క. కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.